అన్నా అన్నా మా పైకి తప్పుడు కేసులు అంతా పెట్టి నా బిడ్డ చదువుకున్నాడు నా చదువుకొని ఉద్యోగం లేక గమ్మున ఇంట్లో పెట్టుకోండి నా పైన అంతా ఈ మా దాడి చేస్తా ఉన్నారు నా.
ఏం చేస్తాడు మీ మీ అబ్బాయి? ఉండమ్మా ఉండమ్మా, ఏడవకూడదు తల్లి. నేను చెప్పేది నువ్వు సమస్య చెప్పేటప్పుడు నీట్గా చెప్పాలి. మీ కొడుకు పైన ఏం కేసు పెట్టారు?
ఈడ మా ఇంటి దగ్గర ఉన్నారన్నా చర్చి వాళ్ళు వాళ్ళు వచ్చి ఆ తావుకు మాకు సంబంధమే లేదు, మేము ఏమి పోను కూడా లేదు, ఈ పక్క చెరువులో కట్టా ఉన్నారు, దానికి అడ్డం వేస్తున్నారు అని అడిగినాం నా ఇప్పుడు.
ఓకే.
అప్పటి నుంచి మా పైన తప్పుడు కేసులు పెడతా ఉన్నారు నా.
ఏ స్టే ఏ స్టేషన్లో ఉన్నాయి తల్లి కేసులు?
వన్ స్టేషన్లో
వన్ టౌన్ స్టేషన్లో. మీ అబ్బాయి పేరు?
నా మా బిడ్డ పేరు ఏ స్వాతి కిరణ్, నా పేరు ఏ అన్నపూర్ణ. నా పైన నా బిడ్డ పైన పెడతా ఉన్నారు. నా పైకి ఎంత దాడి చేస్తానే ఉన్నారు నా, వస్తానే ఉన్నారు నా.
ఓ ఎప్పుడు ఎప్పుడు జరిగింది నీ పైన దాడి?
రెండు వేల ఇరవై ఒకటి నుంచి చేస్తానే ఉన్నారు నా. రెండు వేల ఇరవై రెండు నుంచి నాకు ఈ మరి తప్పుడు కేసులు పెడతానే ఉన్నారు నా.
కాదు కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఆఖరిగా ఎప్పుడు జరిగింది ఇబ్బంది?
ఇప్పుడు రీసెంట్ గా ఒక వారం దాకా ఉంది నా.
వారం ముందునా?
ఇచ్చిన అన్న కంప్లైంట్ ఇచ్చిన.
గారు ఉన్నారు, వారికి చెప్తాను, వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు.
అవునా
వెరిఫై చేసిన తర్వాత నేనే మాట్లాడినాక నీకు కాల్ చేస్తాను తల్లి నీ నెంబర్కి.
అవునా అన్న
ఓకేనమ్మా, thank you.
అందరికీ నమస్తే.
ఎక్కువ శాతం మున్సిపల్లో డ్రైనేజీల ఇష్యూస్ అంటే ఇది చిత్తూరు పట్టణంలో కొత్తగా కార్పొరేషన్ అయి పది సంవత్సరాలైనా మన కార్పొరేషన్కి నిధులు కొరత ఉండడం ద్వారా పెద్ద డెవలప్మెంట్ చేయలేకపోయాము అనే భావం వ్యక్తం చేశారు. ఆల్రెడీ నేను చాలాసార్లు అధికారులతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఎప్పుడూ సంక్షేమంతో పాటు అభివృద్ధిలో కూడా ముందంజలో ఉంటాం కాబట్టి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న కమిషనర్ గారు అలాగే మున్సిపల్ శాఖ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిన అన్ని కంప్లైంట్స్ పైన మరో గురువారం మళ్ళీ ఒకవేళ అసెంబ్లీ లేకపోయినా మేము ఒకవేళ గురువారం అందుబాటులో లేకపోతే అధికారులే డయల్ your MLA కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలాగే వచ్చిన అన్ని కాల్స్లో ఏవైతే సమస్యలను అన్నిటినీ రెక్టిఫై చేసి ఉండేవి కావచ్చు, కంప్లైంట్స్ వచ్చే వాటిని కావచ్చు, ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగే విధంగా కమిషనర్ గారికి అప్పచెప్తాము. మేము అందుబాటులో ఉన్న ప్రతి గురువారం ఒక గంట అనేది వీలైతే వన్ అండ్ హాఫ్ అవర్ కూడా, ఎందుకంటే సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ ఆ ఫోన్ నెంబర్కి కాల్స్ వచ్చే చూస్తుంటే ఎక్కువ శాతం రోడ్స్, డ్రైన్స్, లైట్స్ పైనే అడుగుతున్నారు కాబట్టి వీటిపైనే మొట్టమొదటిగా మేము అన్ని అధికారులతో కూర్చొని ఇప్పుడు మనకు ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ బ్యాకే మేయర్ గారు, అలాగే మన డిప్యూటీ మేయర్ గారు అనేక మంది మద్దతు ఇవ్వడం కూడా తెలిసిన విషయమే. కార్పొరేషన్లో మనం ఏ పనులు చేసుకోవాలన్నా కూడా నిధులు కావాలి. ఆ నిధులు ఎక్కడి నుండి వస్తాయంటే ప్రజలు కట్టే ట్యాక్సెసే. కాబట్టి గత ఈ ఐదారు నెలలు ఎలక్షన్ సందర్భంగా మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టడం కూడా కొద్ది ఉంది. మనకి ట్యాక్స్ రూపంలో ఇంకా టెన్ సిఆర్ దాకా, టెన్ నైన్ క్రోర్స్ ఉందా, ట్వంటీ ట్వంటీ క్రోర్స్ వరకు పెండింగ్ ఉందని చెప్పారు. సో నియోజకవర్గ ప్రజల్ని కూడా ఏం కోరుకుంటానంటే, మనం అభివృద్ధి చేయాలి అనుకుంటే, అభివృద్ధి చెందాలి అనుకుంటే ట్యాక్స్ కట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అంటే మనం కట్టే ట్యాక్స్తోనే మనం అభివృద్ధి చేసుకోవాలి నగరాన్ని, మున్సిపాలిటీని.